ఆత్మన్యూనతను జయించడం ఎలా? ఈ ప్రశ్నకు చాలామంది దగ్గర సమాధానం ఉండదు. ఈ సృష్టిలో ఒక గొప్ప బ్యాలెన్సింగ్ పవర్ ఉంది, ఒక సమతౌల్యం ఉందన్నమాట. ఈ బ్యాలెన్సింగ్ పవర్ అంటే ఏంటంటే, ఎవరు గొప్పవాళ్ళు కాదు, ఎవరు చేతగాని వాళ్ళు కాదు. సృష్టి అందరినీ సమానంగా చూస్తుంది. కొన్ని సందర్భాల్లో మనం ఒకటి భావిస్తాం, మనకే అన్యాయం జరిగింది, మనమే తక్కువగా ఉన్నామని. కానీ దానికి కూడా ఖచ్చితంగా ఒక కారణం ఉండే ఉంటుంది. మనకేదో పాఠం నేర్పించడానికో, మనకున్న కష్టాలతో మనకేదన్నా కొత్త పందాన్ని చూపించడానికో ఈ విధంగా మనకు జరుగుతుంటుంది. అంతేకాని ఒకళ్ళు సుపీరియర్ ఇంకొకళ్ళు ఇన్ఫీరియర్ అని భావించాల్సిన అవసరం అసలు లేదు. ఈ ఆత్మన్యూనత అనేది ఎక్కువగా మనకి ఇతరులతో మనల్ని పోల్చుకుంటే ఎక్కువ వస్తుంది. మనకు మనమే పోటీ, మనకు మనమే సాటి. ముఖ్యంగా సక్సెస్తో పోల్చుకుంటే పక్క వాళ్ళు చాలా సక్సెస్ఫుల్, వాళ్ళకి చాలా విజయాలు వచ్చాయి, మనం చాలాసార్లు ఫెయిల్యూర్ ఎదురయ్యాం, ఫెయిల్యూర్ని చూసాం, విఫలమైపోయాం అనే ఆలోచన వస్తే ఆత్మన్యూనత పెరిగిపోతుంది. కానీ బలంగా నా జీవితంలో నాకు తెలిసిన నిజం ఏంటంటే, మనిషికి ఏమైనా కష్టాలు వచ్చినప్పుడు, ఏదైనా ఛాలెంజెస్ వచ్చినప్పుడు నిజంగా మనం చాలా దృఢంగా తయారవుతాం. దాన్ని పక్కన పెట్టేసి మనం దానిలోంచి ఆత్మ న్యూనతా భావాన్ని పెంచుకుంటే కుంగిపోతాం. మనం దృఢంగా ఉండాలా, ఒక రాక్లాగా ఉండాలా, కుంగిపోవాలా అనేది మన చేతిలోనే ఉంది. ఈ రోజుల్లో చాలామంది యువతలో ఆత్మన్యూనత, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ చాలా ఎక్కువ కనపడుతుంది. దానికి మీరు గమనిస్తే రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ చాలామంది ఉన్నారు. ఎవరైతే వాళ్ళ వాళ్ళ ఛాలెంజెస్ని జయించి ముందుకెళ్తున్నారో, పోరాడుతున్నారో, జీవితంలో గెలుపు ఓటమి సమస్య కాదు, పోరాడకపోవడమే సమస్య. ఆత్మన్యూనత పక్కన పెట్టండి. ఎవ్రీ లైఫ్, ప్రతి జీవితానికి ఒక అర్థం ఉంటుంది, దాన్ని ఖచ్చితంగా నమ్మాలి. ఎందుకంటే మన సృష్టి ప్రతి జీవిని క్రియేట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఆ జీవికి ఒక పర్పస్ అనేది పెట్టి సృష్టిస్తుంది. మన పర్పస్ ఏంటో తెలుసుకుని మనం కష్టపడుతూ పనిచేస్తే ఖచ్చితంగా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది రాదు.
ఎప్పుడైతే ఇతరులతో పోల్చుకుంటామో, ఎప్పుడైతే మన కష్టాన్ని సక్సెస్తో ముడిపెడతామో, లేదా ఎప్పుడైతే కష్టపడతాన్ని పోస్ట్పోన్ చేస్తామో, లేదా ఎప్పుడైతే సొసైటీని చూసి భయపడతామో, ఇలాంటి సందర్భాల్లోనే ఇన్ఫీరియారిటీ వస్తుంది. దయచేసి దేవుడు ఒకటి అర్థం చేసుకోండి. దేవుడు ఈ సృష్టిలో, దేవుడు అంటే సృష్టే కావచ్చు, ఈ సృష్టి ఏ మనిషికి ఎంత కష్టపెట్టాలో, ఏ మనిషిని ఎంత దూరం స్ట్రెచ్ చేయాలో సృష్టికి బాగా తెలుసు. అంటే ఆ మనిషికి అది తట్టుకునే శక్తి ఉన్నప్పుడే ఆ మనిషికి ఆ కష్టాన్ని సృష్టిస్తుంది అనమాట. సో దాన్ని తెలుసుకుని మనం దాన్ని ఒడ్డుకు చేరే ప్రయత్నం చేయాలి. కానీ మనకే అన్యాయం జరిగిందనే భావంతో, అంటే విక్టిమ్ యాటిట్యూడ్తో మనం కుంగిపోకూడదు. దీన్ని పక్కన పెడితే ఒకవేళ సక్సెస్ వచ్చినా ఫెయిల్యూర్ వచ్చినా, లేదా అందరూ మనల్ని వదిలేసి వెళ్ళిపోయినా, రియల్గా హీరో మనలోనే ఉన్నారు, మనకు మనమే హీరో అని తెలుసుకున్నప్పుడు నిజంగా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉండదు, లేదా ఈగో ఉండదు, లేకపోతే సుపీరియారిటీ కాంప్లెక్స్ ఉండదు. అండ్ చివరికి ఒకటి మనం నమ్మాలి, సృష్టిలో బ్యాలెన్స్ అన్నాను కదా, ఒక వంద సంవత్సరాల తర్వాత మనం చేసిన మంచి పనులు మిగిలి ఉంటాయి, కానీ మనం ఎవరం ఇక్కడ ఉండం. కాకపోతే దాన్ని చూసి, ఈ తాత్కాలికమైన కష్టాలు చూసి, సవాళ్ళని చూసి భయపడి పిరికి పందలాగా పారిపోతే ఈ జీవితం, చరిత్ర మనల్ని క్షమించదు. అది మాత్రం అర్థం చేసుకుంటే సరిపోతుంది.